అయితే ఈ సమాజంలో చాలామంది పుడుతూ ఉంటారు, చస్తూ ఉంటారు. కానీ కొందరు మాత్రమే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల కోసము పనిచేస్తూ ఉంటారు. ఇక వాళ్ళే కాకుండా వాళ్ళతో పాటు పది మంది బాగుండాలని కోరుకుంటారు. అంతేకాకుండా తనతో పాటు ఎదుటి వ్యక్తి కూడా డెవలప్ కావాలని ఆలోచిస్తుంటాడు. ఇక తన కడుపు నిండుడే కాదు, తను తింటే ఆకలి తీర్చుకోవడమే కాదు, ఎదుటి వ్యక్తి ఆకలిని కూడా తీర్చడమే ఈ సమాజంలో ఉన్నటువంటి ఇలాంటి వ్యక్తుల పనులు అన్నమాట. ఇక అందుకే గసుంటి వ్యక్తులకు గుర్తించి అమ్మ నాన్న ఫౌండేషన్ వాళ్ళు ఇక ఈరోజు రాష్ట్ర స్థాయి మన అబ్దుల్ కలాం అవార్డులను ప్రకటించిందన్నమాట. ఇక ఆ కార్యక్రమానికి ఇలా లోకేశ్వరం మండలంలోని లోకేశ్వరంలో ఈ మన ఈ కార్యక్రమాన్ని, చక్కటి కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. ఆట పాటలు, అంతేకాకుండా ఒక్క నిమిషంలో ఫేస్ను చూసి చిత్రలేఖనం గీసే కళాకారులు, మ్యాజిక్ కళాకారులు, అదేవిధంగా ఈ సమాజంలో సంఘ సంస్కర్తలు, అదేవిధంగా తన వంతుగా పేద మధ్యతరగతి వాళ్ళకు హెల్ప్ చేసే వాళ్ళకు, ఈ విధంగా కళారంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అక్కడ ఎన్నుకొని వాళ్ళకు రాష్ట్ర స్థాయి అబ్దుల్ కలాం అవార్డు మన అమ్మ నాన్న ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి ఆంజనేయులు గారి చేతుల మీదుగా అందించడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని అక్కడ చాలా బ్రహ్మాండంగా నిర్వహించి ప్రతి ఒక్కరికి అదేవిధంగా ఈ మెమోంటోస్ శాల్వాతో సత్కరించడం జరిగింది. దాంతోపాటు రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు ఈ సమాజంలో ఉన్నటువంటి బే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలు అందరూ ఆనందంగా ఉండాలంటే మనలాంటి వాళ్ళు ఇంకా ఈ భూమి మీద పుట్టుక రావాలి. అందుకే ఈ అవార్డ్స్ ఇచ్చి ప్రోత్సహిస్తున్నామని చెప్పడం జరిగిందన్నమాట అమ్మ నాన్న ఫౌండేషన్ చైర్మన్ మన ఆంజనేయులు గారు. ఎందుకంటే ఈ సమాజంలో చాలామంది కోట్ల మంది ఉన్నప్పటికీ కొందరు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. అందుకే వాళ్ళకు ప్రోత్సహిస్తే ఇంకా వీళ్ళను చూసి వేరే వాళ్ళు కూడా చేస్తారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నమాట. ఇందులో వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి నాయకులు మొత్తం పదిహేను మంది అవార్డులను తీసుకోవడం జరిగింది. ఇక అందులో నుంచి మన బైంస ప్రాంతానికి చెందినటువంటి మన అవార్డు గ్రహీతలు శ్రీహరి సార్ గారు, వార్డెన్ గారు, అదేవిధంగా మన వాడేకర్ లక్ష్మణ్ ఆనంద ఫౌండేషన్ గారు, గవర్నమెంట్ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్ సురేష్ గారు ఈ అవార్డులను అందుకోవడం జరిగింది. అంతేకాకుండా మన అశోక్ సార్ గారి ఆధ్వర్యంలో అక్కడ దుప్పట్ల పంపిణీ కూడా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి కొందరు పేదలకు ఈ ఏఈఓ అశోక్ సార్ గారు దుప్పట్లను అందించడం జరిగిందన్న మాట. అంతేకాకుండా ఇక సార్తో పాటు మన లక్ష్మణ గారు, పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ మన మిర్జాపూర్, అంతేగా అదేవిధంగా సర్పంచ్ దిగంబర్ గారు, చంటన్న గారు, అదేవిధంగా మన వేదం స్కూల్ రమేష్ సార్ గారు, అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
బ్యాలెన్సింగ్ వర్క్ అంటే మనకు ఇంట్లో వాళ్ళందరినీ మనం చూసుకోవాలి, వాళ్ళ పిల్లల్ని చూసుకోవాలా, అక్కడ అతని పనులు చూసుకోవాలా. అతను ముందే నిరుపేద కుటుంబం, వ్యవసాయం చేసుకుంటూ పనులు చేసుకునేటువంటి కుటుంబంలో పుట్టి కూడా ప్రజలకు తనదైన శైలిలో ఒక మంచి కార్యక్రమాలు చాలా పదమూడు సంవత్సరాల నుంచి అన్నదానాలు కావచ్చు, వాళ్ళకు వస్త్రాలు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, రక్తదానాలు కావచ్చు, విద్యార్థులకు బుక్స్ కొనేది కావచ్చు, ఇటువంటి చాలా కార్యక్రమాలు పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఇంకా చేస్తారు. వారిని మనం ఇన్స్పైర్గా తీసుకొని వారిలో మనం ఎంతైనా మనం తగినటువంటి సహాయం సహాయకాలు అందించాలి. ఇప్పటివరకు కూడా చాలా మటుకు అందించారు, ఇప్పుడు కూడా అందిస్తూ ఉంటారు. రీసెంట్ గా వాళ్ళు ఫుడ్ బైసా ఫుడ్ బ్యాంక్ బైసా అనేది కూడా స్థాపించడం జరిగింది. వారికి ఎక్కడ ఏదైనా ఫంక్షన్లో ఎక్కడైనా మనకు అన్నం మిగిలిపోయింది ఉంటే అక్కడ అక్కడ నుంచి తీసుకొని పేద ప్రజలకు అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఏ టైమైనా నైట్ కానివ్వండి, ఏ సమయంలో వారికి ఈ సమయంలో మనం అభినందించగా తప్పదు. అదేవిధంగా వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని ముందు ముందు ఇలాగే కొనసాగి కొనసాగించాలని తెలియజేస్తూ నాకు ఇటువంటి మంచి అవకాశం కల్పించినటువంటి అమ్మ నాన్న ఫౌండేషన్ చైర్మన్ ఆంజనేయులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ, వాస్తవం చెప్పాలంటే ఆర్థికంగా తను చాలా పేద కుటుంబం అయినప్పటికీ కూడా అందరి సహకారం, మా బోటి వాళ్ళ సహకారం, మిగతా దాతల సహకారంతో ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి పేద ప్రజలకు మరి ఒక పూట భోజనము, అదేవిధంగా వాళ్ళకు దుస్తులు పంపిణీ చేయడము, పుస్తకాలు పంపిణీ చేయడము, రక్తదాన శిబిరాలు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఫుడ్ బ్యాంక్ గత మూడు సంవత్సరాల క్రితము మరి మా అందరి సహకారం, మేము సహకారం ఏం చేసింది ఏం లేదు, మా మిత్రుల సహకారం, అందరి సహకారంతో మరి ఆ వెహికల్ కొనేదానికి మేము చేసిన తోడ్పాటు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చేతిస్తే ఏదైనా సామాజిక కార్యక్రమం ముందుకు వెళ్తాము. ఎందుకోసమంటే తన ఒక్కడుగా చేయలేడు. ఎందుకోసమంటే ఎంత ఉన్న వ్యక్తి అయినా కూడా చేయలేనిది తను మరి ఆర్థికంగా వెనుకబాటు ఉన్నప్పటికీ అందరి సహకారం తీసుకుంటూ అందరినీ కలుపుకుంటూ పోతూ మరి మన ప్రాంతంలో ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఎందుకోసమంటే చేయాలని చాలా మందికి ఉన్నా, చేసే స్తోమత ఉన్నా చేయలేని వాళ్ళు ఉంటారు. మరి అట్లాంటి వ్యక్తులకు మనం సహకారం చేయాల్సిన అవసరము, బాధ్యత మనది. దయచేసి పిల్లలందరూ కూడా మరి వెళ్ళిపోతున్నారు. దయచేసి వేదం స్కూల్ ప్రిన్సిపాల్ గారికి పిల్లలు కూర్చోబెట్టాల్సిందిగా కోరుతున్నాను.
రంగాలలో సేవలు అందిస్తూ, వారి వృత్తి ధర్మాన్ని పాటిస్తూ, సేవా రంగంలో ఎక్కువ ఉంటే ఒకరు రక్తదానం చేసుడు కానీ, లేకపోతే ఇంకొకరు సామాజిక సేవగా వివిధ వివిధ రకాలుగా ముందుకెళ్తున్నారు. కాబట్టి వారందరికీ మనము సన్మానించుకోవాల్సి సన్మానించుకోవడం ఎంత సంతోషదాయకం అనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం తర్వాత ఈ పాపం పేదవాళ్ళకు కొందరికి మనము బెడ్షీట్ల డొనేట్ చేసే కార్యక్రమం ఉన్నది కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు సహకరిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ముందున్న పెద్దలందరూ వారి సలహాలు సూచనలు మాకు ఇస్తే ఈ కా ఇలా ఈ కార్యక్రమాలను నేను నిరంతరం ముందుకు తీసుకెళ్తానని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో మీ అందరి ఆశీర్వాదాలు మాకు కావాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం తర్వాత భోజనం చేసి వెళ్లాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.